హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చల్లని వాతావరణం అయితే నెలకొంది. ఈసారి ముందుగానే ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేస్తున్నాయి. ఇక రానున్న 48 గంటల లోపులోనే రాయలసీమ ప్రాంతంలోకి ఋతుపవనాలు అయితే వచ్చేసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అటు బంగాళాఖాతంలోనూ అల్పపీడన ప్రభావం అయితే కనుక ఏపీ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. దీంతో రానున్న 2 రోజుల పాటు ఏపీ తెలంగాణలోను పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అలర్ట్ అయితే జారీ చేసింది. నైరుతి ఋతుపవనాలు ఇప్పటికే కేరళకు వచ్చేసాయి. మరో 2 రోజుల్లో ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ, గోవా, మహారాష్ట్ర, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, సిక్కిం రాష్ట్రాలకు విస్తరించే అవకాశం ఉందని పేర్కొంది. ఋతుపవనాలు సాధారణంగా కేరళలోకి జూన్ 1న ప్రవేశిస్తాయి. కానీ ఈసారి ముందుగానే అంటే 8 రోజుల ముందుగానే రావడం జరిగింది. అంటే 16 ఏళ్ల తర్వాత ఇలాగ ఒకసారి జరిగిందట ముందుగా ఋతుపవనాలు రావడం అనేది. ఈ ఋతుపవనాలతో పాటు అరేబియా సముద్రంలో ద్రోణి ప్రభావం, అదే సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రానున్న 2 రోజుల పాటు ఇటు ఏపీ అటు కోస్తా జిల్లాల్లో కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఉత్తర బంగాళాఖాత ప్రాంతంలో ఈ నెల 27న అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీంతో మరిన్ని భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అప్రమత్తం చేస్తుంది. ఇక ఋతుపవనాలు అల్పపీడనం కారణంగా రానున్న 2 నుంచి 3 రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే ఒక జిల్లా అని చెప్పలే, ఇంచుమించు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా ఉరుములతో కూడిన మెరుపులు, అలాగే బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులు వీచే అవకాశం ఉందంటున్నారు. దక్షిణ కోస్తా ప్రాంతంలో ఉరుములతో కూడిన మెరుపులు అలాగే బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందంటున్నారు. సో రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఇటు ఏపీ అటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది.